ఈ రోజు దర్శపట్టణం మరియు మండల టీడీపీ పార్టీ కార్యకర్తల సమావేశంలో బుధవారం సాయంత్రం ముఖ్య అతిథిగా మన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు పాల్గొని ప్రసంగించారు.
ఆదరించారు. ఎందుకంటే ముప్పై ఐదు రోజుల్లో నేను ఎవరని మీరు నాకు అన్ని ఓట్లు వేశారు, లక్ష ఓట్లు నాకు పడ్డాయి. ముఖ్యంగా మహిళలైతే నన్ను అసలు ఎంతో ఆప్యాయంగా దగ్గర తీసుకున్నారు. ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా చాలా బాగా పలకరిస్తారు పెద్దలు అందరూ. నేను ఎప్పుడు కూడా మీ ఆప్యాయతకి ఆదరణకి నేను ఎప్పుడు రుణపడి పర్సెంట్ ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము. అది మీ అందరి సహకారంతోనే అవుతుంది. ఇంకా నెక్స్ట్ కుటుంబ సాధికార సారథులు కూడా ఉంది. అది గతంలో కూడా అది ప్రవేశపెట్టారు, కానీ అది అంత అంత ముందుకు తీసుకెళ్ళలేదు. ఇప్పుడు ఏంటంటే ప్రతి అరవై మందికి ఒక మహి ఒక మేలు ఒక ఫీమేలు. ఇది మనకి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే ఏదో ఒక ఒక పదవి వచ్చింది అన్నట్టు కాకుండా ఆ ముప్పై మంది బాధ్యత తీసుకొని మనం గనక కొంచెం ముందుకెళ్తే మన టీడీపీ మన క్యాడర్ అంతా మన పార్టీని మనం బలోపేతం చేసుకోవచ్చు ఈ కేఎస్ఎస్ ద్వారా. దీన్ని అందరూ కొంచెం శ్రద్ధగా దీని మీద పనిచేయాల్సిందిగా నేను కోరు. మనం అందరం యాక్టివ్గా పాల్గొని మండలానికి కనీసం పది పదిహేను చోట్ల మనం మన తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేయాల్సిందిగా నేను ఇక్కడ మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఒకవేళ ఎక్కడన్నా దిమ్మ లేకపోతే దిమ్మ ఏర్పాటు చేసుకునైనా మనం అందరం జెండా ఎగరేయాలి. దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేదాకా కష్టపడతాను. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. అట్లాగే నేను మీకు అండగా నిలబడతాను. ఇక్కడ ఒక్క లోపం జరుగుతుంది ప్రతిసారి దర్శి నియోజకవర్గంలో ఏంటంటే క్యాడర్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, జనం చాలా బాగా ప్రజలు పార్టీ కోసం పోరాడుతున్నారు, పనిచేస్తున్నారు. కానీ ప్రతిసారి లీడర్షిప్ మారటం వల్ల ఏమవుతుందంటే గట్టిగా పోరాడిన వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం, దీనివల్ల కొంచెం ఒక పర్సెంట్ మనం వెనక్కి ఇదవుతున్నాము. ఆ ఒక్క పర్సెంట్ తో కూడా నేను ఓడిపోయాను. మనం అందరం గట్టిగా నిలబడదాము. నేను మీకు అండగా ఉంటాను. కార్యకర్తల జోరికి ఎవరిని రానివ్వను. అలాగే మీరు కూడా నన్ను ఆదరించండి. మీ ఆశీస్సులు నాకు ఉండాలి. జై టీడీపీ.